కొద్ది సందర్భాల్లో మనకు కూడా భయం, భవిష్యత్తును గురించి ఆలోచన, భవిష్యత్తు ఏమవుతుందో, బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో, బిడ్డల బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో అనే ఆందోళన, ఆలోచన. అయితే అబ్రాము కూడా అలాంటి పరిస్థితుల్లోంచే వెళుతూ ఉన్నాడు. అయితే అబ్రాము దగ్గరికి ఎవరు వచ్చారో తెలుసా? ఆయన స్నేహితుడైన దేవుడు వచ్చాడు. హల్లెలూయా. తన సమస్యను ఎవరో తీర్చలేరు, తన కష్టమును ఎవరో తీర్చలేరు. అయితే తీర్చగలిగిన స్నేహితుడు ఆయన యొద్దకు వచ్చాడు. హల్లెలూయా. వచ్చి, అబ్రామా ఎందుకు భయపడుతున్నావు? అబ్రామా ఎందుకు దిగులు పడుతున్నావు? అబ్రామా ఎందుకు నీవు కృంగిపోతున్నావు? ఎందుకు దిగులు చెందుతూ ఉన్నావు? అబ్రామా నీకు నేను లేనా? హల్లెలూయా. ధైర్యపరుస్తున్నాడు దేవుడు. ధైర్యపరిచేవాడు దేవుడు ఏం చేస్తాడు? ధైర్యపరుస్తాడు. మనుషులేమో కొన్ని సందర్భాల్లో మనల్ని కృంగదీస్తారేమో, కానీ దేవుడు ఏం చేస్తాడు? మనలను ధైర్యపరిచే దేవుడు. హల్లెలూయా. అబ్రహాము దగ్గరకు వచ్చాడు, కృంగిపోయిన అబ్రహాము దగ్గరకు వచ్చాడు. ఈ రోజున నీవు నేను కూడా కొన్ని సందర్భాల్లో కృంగిపోయి ఉండవచ్చేమో, లేకపోతే నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యా నేను ఇప్పుడేం కృంగిపోయిన పరిస్థితుల్లో లేనండి, కానీ ఒకప్పుడు ఉన్నావు అలాంటి పరిస్థితుల్లో. హల్లెలూయా. ఆ పరిస్థితుల్లో నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకుని వచ్చాడు. జ్ఞాపకం ఉంచుకో. అయితే ఎవరమైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏమిటో తెలుసా? నీవు కృంగిపోతున్న సందర్భాలలో, కృంగిపోయిన సందర్భాలలో నీకు తోడుగా నిలవబడిన వారు ఎవరో ఆయనే. హల్లెలూయా. అబ్రహాం దగ్గరకు వచ్చేసాడు. ఎంత చక్కని మాట అండి. అబ్రహమా ఎందుకు భయపడుతున్నావు? ఏమో ఈ ఉదయకాలం నీతో కూడా చెబుతున్నాడేమో. అబ్రహాము అనే ఆ యొక్క ప్లేస్లో మీ పేరు పెట్టుకోండి. కుమార్ ఎందుకు భయపడుతున్నావు? లేకపోతే మీ యొక్క పేరును ఆ స్థానంలో పెట్టుకోండి. ఎందుకు భయపడుతున్నావు? హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడేమో, అయ్యా నా వాళ్ళు నన్ను విడిచిపెట్టేశారు, లేకపోతే నాకు స్నేహితులు అనుకున్న వాళ్ళు నాకు దూరం అయిపోయారు, నేను ఒంటరి వాడిని అయిపోయా, లేకపోతే నా కుటుంబము నాకు దూరం అయిపోయింది, నా వాళ్ళు నాకు దూరం అయిపోయారు, అయ్యా ఒంటరిని అయిపోయానయ్యా, కృంగిపోతున్నానయ్యా అంటున్న సందర్భంలో దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? కృంగిపోవద్దయ్యా, అబ్రామా బయటకు రా. ఈ మాట ఎలా ఉందంటే, ఇంట్లో కృంగిపోయి కూర్చున్న స్నేహితుడిని అలా బయటికి వెళ్ళొద్దాం రా. కొన్ని సందర్భాల్లో చూడండి, ఎవరైనా కృంగిపోయినప్పుడు స్నేహితులైన వాళ్ళు దగ్గర వాళ్ళు ఏమంటారు? అలా బయటకు వెళ్ళొద్దాం రా, ఎందుకు బయటకు వెళితే మర్చిపోతావేమో అన్నీ అని చెప్పి మనుషులు అలా బయటకు తీసుకెళ్తారు. ఆ నాకైతే ఈ వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు కూడా అబ్రహామా బయటకు రా, రా నీకు చూపించవలసింది నేను నీకు చూపిస్తా, అబ్రహామా బయటకు రా అని చెప్పి వెలుపలికి తీసుకొని వచ్చి, అబ్రహామా ఒకసారి పైకి చూడు, ఒకసారి ఆ నక్షత్రాలను చూడు, చూస్తున్నానయ్యా, ఒకసారి లెక్క పెట్టు, ఒకటి రెండు మూడు నాలుగు పది, అయ్యా ఇక నా వల్ల కాదయ్యా, నీ సంతానమును నేను ఆ విధంగా విస్తరింపజేస్తా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే నీవు నేను చేయవలసింది ఏమిటంటే దేవుని నమ్మడం. నమ్మడం అంటే ఇందాక చెప్పా, భక్తి జీవితం లేకుండా నమ్మకం అనేది కలుగనే కలగదు. చాలా మందిని నేను ఉదాహరణ చెప్పగలను, మనకు ఎవరి పేర్లు ప్రస్తావన వద్దు, కానీ భక్తి జీవితం లేక సన్నిధానంలో కొన్ని సంవత్సరాలుండి, సన్నిధానంలో కొన్ని రోజులు ఉండి దేవునిని వదిలిపెట్టిన వాళ్ళు లోకంలో కోకొల్లలు కనిపిస్తారు మనకు. కొంతకాలం అయ్యా దేవుని సన్నిధానాన్ని విడవకుండా వచ్చింది కదా ఈమా, దేవుని సన్నిధానాన్ని విడవకుండా వచ్చాడు కదా ఈయన, ఏమైపోయింది? కేవలం చెవుల దాకా వస్తుంది కానీ మాటలో హృదయంలోనికి ఆ మాటలు వెళ్ళడంలా, భక్తి జీవితంలోనికి వారు నడవడంలా, భక్తిలోనికి వారు నడవడంలా చాలా పై పై మాటలు వింటున్నారు. ఈరోజు అయ్యగారు వాక్యం బాగా చెప్పారు, ఇంతవరకే. దాని ప్రకారం జీవిస్తున్నావా? దేవుని మాటకు లోబడుతున్నావా? లోబడినట్లయితే నీకు విశ్వాసము నమ్మకం కలుగుతుంది. హల్లెలూయా. విన విని దానికి లోబడకపోతే నీలో విశ్వాసం అనేది రాదు. ఇక్కడ అబ్రహాముతో చెబుతున్నాడు, అబ్రహామా బయటకు పద, నేను నమ్ముతావా? ఇదిగో అబ్రహామా, నీ యొక్క సంతానము నేను ఎలా చేస్తాను అంటే ఆ ఆకాశ నక్షత్రములను ఒకసారి చూడు, లెక్కించగలవా? అబ్రామా లెక్కించగలవా అంటే లెక్కించలేను నాయన, ఇదిగో అలా చేయబోతున్నాను. హల్లెలూయా. మరి ఒకళ్ళైతే ఒక మాట అనేవాళ్ళు, ఊరుకో ప్రభువా, ఒక్కళ్ళు లేక నేను అల్లాడిపోతుంటే నువ్వేం చేస్తున్నావు, నాకు వచ్చి కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నావా ప్రభువా అని అబ్రాహాము అడగొచ్చేమో. కానీ అడగల. ఎందుకో తెలుసా? దేవుని శక్తిని ఎరిగినవాడు. హల్లెలూయా. భక్తి జీవితమును కలిగిన వాడు. అతడు ఏం చేశాడో తెలుసా? మాటను నమ్మెను. హల్లెలూయా. ఎప్పుడైతే అతడు నమ్మాడో అది అతనికి నీతిగా ఎంచబడెను అనే మాట ఇక్కడ ఉంది. యాకోబు పత్రికలో చూసుకొచ్చాం, నీతిగా ఎంచబడటమే కాదట, ఏం చేశాడు అతడు? అబ్రహామునకు స్నేహితుడు అని పేరు కూడా అతనికి పెట్టబడెను. హల్లెలూయా. దేవుని యొక్క స్నేహం వదిలిపెట్టే స్నేహం కాదు. నీవు కష్టాల్లో పెడుతున్నప్పుడు, నష్టాల్లో పెడుతున్నప్పుడు లోకంలో నీ స్నేహితులు నిన్ను వదిలిపెట్టొచ్చేమో, బంధువులు నిన్ను వదిలిపెట్టొచ్చేమో, నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు నిన్ను వదిలిపెట్టొచ్చేమో, కానీ ఆయన మాత్రము నిన్ను వదిలిపెట్టే దేవుడు కానే కాదు. హల్లెలూయా. నేను కూడా కొన్ని సందర్భాల్లో నా యొక్క జీవిత అనుభవంలో కూడా వీళ్ళు నాకు చాలా అండగా ఉంటారు అనుకున్నా, లేకపోతే వీళ్ళు నాకు చాలా కొండగా ఉంటారు అనుకున్నా, వీళ్ళు నాకు ఎంతో ఆదరణగా ఉంటారు అనుకున్నా, కానీ ఆ మనుషుల నుండే నాకు ఆ యొక్క వినకూడని మాటలు వినిపించినప్పుడు, లేకపోతే ఆ మనుషుల నుండే ఒక రకమైన తిరుగుబాటు స్వభావం వినిపించినప్పుడు నా యొక్క హృదయంలో గలిబిలి. నాకు అప్పుడు దేవుడు బోధించిన ఒక మాట ఏమిటో తెలుసా? నమ్మవలసినది నన్ను మాత్రమే. హల్లెలూయా. అప్పుడు నేను ఒక తీర్మానం తీసుకున్నా, ఏమిటో తెలుసా? నేను నా ప్రభువునే నమ్ముతా. హల్లెలూయా. బాగా రెండు మూడు దెబ్బలు తగిలాయి. ఎలాంటి బాగా ఆదరణగా ఉంటారు, బాగా తోడుగా ఉంటారు, బలంగా ఉంటారు అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి రెండు మూడు దెబ్బలు తగిలాయి నాకు. తగిలిన తర్వాత నేను తీసుకున్న నిర్ణయము, తీర్మానం ఏమిటాయి అంటే, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు. ఎవరు నమ్మాలి? దేవుణ్ణి మాత్రమే నమ్మాలి. హల్లెలూయా. ఆయన నమ్మితే నిన్ను ఏనాడు కూడా నిన్ను నిరాశపరచడు. అంతేకాదు, నిన్ను మాటలతో గుచ్చడు, నిన్ను మాటలతో హింసించడు. అంతేకాకుండా నీకు ఎప్పటికీ కూడా సహాయముగా ఉండే దేవుడు. హల్లెలూయా. అలా అని మానవ సంబంధాలను తెగ్గొట్టేసుకోవాలయ్యా మేము అని చెప్పడంలా, మానవ సంబంధాలను దూరం పెట్టేసుకోవాలా అని నేను చెప్పడంలా. కానీ మొదట నీ మనస్సు ఎవరి మీద ఉండాలో తెలుసా? దేవుని మీద ఉండాలి. హల్లెలూయా. మరొక భక్తుడిని చూసినట్లయితే, ఒక భక్తుడు తన యొక్క స్నేహితులను చూసి ఎంత ముచ్చటపడిపోయి ఉంటాడో. యోబు గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవయో వచనంలోకి వెళ్దాం రండి ఒకసారి. యోబు గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవయో వచనం. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు ఆ నరుని విషయమై ఆ ఆ ఆ ఆ కోరి నేను దేవుని తట్టు ఆ దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచూ ఉన్నాను. ఎవరైనా? పాపం యోబు గారు. యోబు యొక్క జీవిత చరిత్ర మనకు తెలుసు. యథార్థంగా నడిచేవాడు, కానీ ఒక శోధన ఎదురైంది. సాతానుడు వెళ్ళి, ప్రభువా, నీవు అతడి చుట్టూ కంచి వేశావు కాబట్టి, బహుగా ఆశీర్వదించుచున్నావు కాబట్టి యోబు నిన్ను నమ్ముతూ ఉన్నాడు. కానీ లేకపోతే యోబు నిన్ను ఎప్పుడో దూషించేసేవాడు, యోబు నిన్ను ఎప్పుడో వదిలిపెట్టేసేవాడు అని సాతాను దేవునితో అన్నప్పుడు దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడు. సరే వెళ్ళు, పరీక్షించు, యోబు ఎలాంటి వాడో నీకు అర్థమవుతుంది అని అవకాశం ఇచ్చినప్పుడు సాతానుడు వచ్చి యోబునకు ఉన్నది అంతా కూడా ఊడ్చేశాడు. మనకు తెలుసు, ఆస్తి అంతా పోయింది, బిడ్డలు చనిపోయారు. ఒకప్పుడు ఇంటి నిండా పనివాళ్ళు ఉండేవాళ్ళు, పనివాళ్ళు పోయారు. మరి గొర్రెలు, మేకలు, ఒంటెలు అన్నీ కూడా విస్తారంగా ఉండే, అన్నీ పోయాయి. చివరకు తన యొక్క దేహము కూడా పుండ్లతో మొత్తబడినప్పుడు ఆ పుండ్లు గీరుకోవడానికి కూడా గోళ్ళు లేక చిల్ల పెంకులతో అతడు దేహాన్ని గీరుతూ ఉండేవాడట. అంతటి భయంకరమైన పరిస్థితులు. ఒకప్పుడు ఎలాంటి యోబు, ఆ యొక్క దేశంలో అతను ఎంత గనుడైన వాడు ఎవడో కూడా లేడు. అతన్ని చూసినప్పుడు స్నేహితులందరూ కూడా అని ఉంటారు, యోబు ఎవరయ్యా? మావాడండి, మాకు స్నేహితుడండి, మాకు దగ్గర వాడండి, యోబు నేను ఎంత ప్రాణ స్నేహితులమండి, యోబు నేనేమైనా మాట చెబితే కాదనడండి. ఇలా ఎన్ని గొప్పలు చెప్పుకొని ఉంటారో స్నేహితులు. కానీ ఎప్పుడైతే కష్టము వచ్చిందో, ఎప్పుడైతే నష్టము వచ్చిందో యోబును పలకరించడానికి వచ్చారు స్నేహితులు. పలకరించడానికి వచ్చి ఆదరించవలసిన స్నేహితులు ఏం చేస్తున్నారో తెలుసా? హింసిస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? హింసిస్తూ ఉన్నారు. మాటలతో పొడుస్తూ ఉన్నారు, లేకపోతే మాటలతో కృంగతీస్తూ ఉన్నారు. కృంగతీస్తూ ఉన్నప్పుడు యోబు అంటున్నాడు, అయ్యా నా స్నేహితులు ఏం చేస్తున్నారు? నన్ను చూచి ఎగతాళి చేస్తున్నారయ్యా. యోబు అనుకొని ఉంటాడు, వీళ్ళందరూ నాకు ఎంతో అండ. యోబు అనుకొని ఉంటాడు, వీళ్ళందరూ నాకు ఎంతో కొండ, వీళ్ళందరూ నాకు ఎంతో నాకు అండ దండ అని అనుకొని ఉంటాడు. కానీ సమయము వచ్చేసరికి యోబుకి అర్థమైంది. బహుశా యోబుకి తెలియాలని కూడా దేవుడేమన్నా మరి కొద్దిగా అవకాశం ఇచ్చి ఉంటాడు స్నేహితులకు. యోబు దగ్గరికి వచ్చిన స్నేహితులు అతనిని ఓదార్చవలసినది పోయి ఏం చేస్తూ ఉన్నారంటే మరింతగా ఎగతాళి చేస్తూ ఉన్నారు. పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా మరొక మాట ఉంటుంది, చూద్దాం రండి.
వచ్చి ఉన్నది, నా మీద జాలిపడుడి,
ఆ నా మీద జాలిపడుడి, నా స్నేహితులారా నా మీద జాలి పడుడి.
నా స్నేహితులారా, నా మీద జాలిపడుడి.
చాలండి చాలు. యోబు స్నేహితులతో అడుగుతున్నాడు, అయ్యా నా మీద జాలి పడండి అయ్యా, నేను నా దేవుని చేత మొత్తబడ్డాను, కారణమేమో నాకు తెలియదు కానీ నేనైతే యథార్థంగానే ఉన్నాను, యథార్థంగానే జీవించాను, నాకు తెలియదు కానీ భయంకరమైన పరిస్థితుల్లో పెడుతున్నానయ్యా, కనీసం నా మీద ఏం చేయాలి మీరు? జాలి పడండి అయ్యా. అయ్యా జాలి పడవలసిన దానికి బదులుగా నన్ను ఎందుకు కృంగదీస్తున్నారయ్యా? ఇది మనుష్య స్నేహం. ఇందాకేమని చెప్పాను? దేవుని స్నేహము, మనుష్యుని స్నేహం. మనుష్యుని స్నేహము ఏం చేస్తా ఉన్నది? కృంగదీస్తా ఉన్నది. ఎందుకంటే మనుష్యుడికి త్వరగా ఒక ఆలోచన వస్తుంది తెలుసా? ఎవరైనా కష్టాల్లో వెళుతూ ఉన్నప్పుడు, నష్టాల్లో వెళుతున్నప్పుడు, బాధల్లో వెళుతున్నప్పుడు త్వరగా వచ్చే ఒక ఆలోచన ఏమిటంటే, వాడు ఏం పాపం చేశాడో, వాడేమి తప్పు చేశాడో అన్న ఆలోచన వస్తుంది మనుషులకి. ఈ మధ్యకాలంలో ఒక ఆవిడ అంటూ ఉంది, ఎవరికి వచ్చిన యాక్సిడెంట్ అయిందని చెబితే, ఈ యాక్సిడెంట్లు అవ్వకోకుండా ఉంటాయా అజాగ్రత్త, లేకపోతే ఏదో చిన్న జరగకుండా ఉంటాయా? ఏమికో పలానా ఆయనకి యాక్సిడెంట్ అయిందని చెబితే ఏం ఫస్ట్ అన్న మాట ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మ నాన్న బాగా చూసుకుంటాడు ఆయన అంటే, చూడడు కాబట్టి వచ్చింది యాక్సిడెంట్. పైకి చెప్పలేం కానీ ఆమెకే కష్టాలు ఉన్నాయి, మరి నీ ఇంట్లో ఎందుకు వచ్చింది ఆ కష్టం?
అంతే కదా. ఆ పాపం చేసింది అన్నట్ల. యేసు ప్రభు వారు ఒకసారి గుడ్డివాడు చూసి శిష్యులు అడిగారు, ప్రభువా వీడు పాపం చేశాడా, వీడు కన్నవారు పాపం చేశారా, ఎవరు పాపం చేస్తే ఈ కష్టం వచ్చి పడిందయ్యా, లేకపోతే వాడు గుడ్డోడై పుట్టాడంటే దేవుడు అన్నాడు, వీడి పాపం కాదు, వీడి కన్న తల్లిదండ్రులు చేసిన పాపము కాదు అన్నాడు. ఒక మాట నిజంగా చెప్పండి, మనుషులు అన్న తర్వాత పాపం చేయకుండా ఉంటారా, లేకపోతే తప్పు చేయకుండా ఉంటారా? ఉండరు కదా. వాళ్ళ తల్లిదండ్రులైన పాపం చేయడం వల్ల ఇది రాలేదు అన్నాడంటే వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేయకుండా లేకపోతే తప్పు చేయకుండా ఉన్నారా? నిజంగా తప్పు చేయకుండా ఉన్నారంటే నిజంగా దేవుళ్ళు వాళ్ళు, అవునా? దేవుళ్ళు వాళ్ళు, వాళ్ళు దేవునితో సమానులు. కానీ వాళ్ళను చూసి అంటున్నాడు, వీడు కానీ వీడి తల్లిదండ్రులు కానీ పాపం చేస్తే ఇది దాపురించలేదయ్యా, మనుష్య కుమారుడు మహిమపరచబడటానికి ఇది వచ్చింది. దేవుడు అనొచ్చేమో, ఏమనొచ్చో తెలుసా? నిజమేనయ్యా, వాళ్ళ అమ్మా నాన్న పలానా పాపం చేశారు అందుకని ఇది వచ్చి పడింది. నింద మోపేవాడైతే అదే మాట అంటాడు. మనుషులు ఎవడు పాపం లేనివాడు కానీ తప్పు లేనివాడు కానీ లేడు. తల్లిదండ్రులు నిజంగా పాపం చేయలేదా తప్పు చేయలేదా అంటే చేసే ఉంటారు. కానీ ఆ తప్పులను ఆ పాపమును వాడికి ఆపాదించటంలా, లేకపోతే ఆ కుటుంబానికి ఆపాదించటం, అది దేవుని మనసు. హల్లెలూయా. ఈ మనసు మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుంది. ఎవరి మీద నేరం మోపేవాడు కాదు ఆయన, వీడు కాదు వీడి తల్లిదండ్రులు కాదు అంటాడు. కానీ మనుషులకి ఏమనిపిస్తుందో తెలుసా? వీడేం తప్పు చేశాడో, వీడేం పాపం చేశాడో, వీడి తల్లిదండ్రులు ఏం తప్పు చేశారో, అందుకనే వీడికి ఈ పరిస్థితి వచ్చింది అనుకుంటాం. అలాగే యోబు స్నేహితులు కూడా అదే విధంగా అతన్ని దూషిస్తూ ఉన్నారు. కానీ దేవుడు మాత్రము యోబును వదిలిపెట్టనే వదిలిపెట్టలే. బ్రతిమలాడుకుంటున్నాడు స్నేహితులు, అయ్యా నా మీద జాలిపడండి అయ్యా, నా మీద జాలిపడండి అయ్యా, నా పరిస్థితులు ఎలా వచ్చేసాయి, జాలిపడండి అంటే మీరు గమనించండి, యోబు స్నేహితులు అతని మీద జాలిపడిన వారుగా కనిపించనే కనిపించరు. ఇదేం స్నేహం? ఇది మనుష్యుల స్నేహం. దేవుని స్నేహం ఎలాంటిది? ఇందాక చూసాం, అబ్రహాము బాధతో కూర్చుంటే, అబ్రహాము ఇంట్లో కూర్చుంటే వెళ్ళి, అబ్రహమా ఎందుకు భయపడుతున్నావు? నీవు భయపడనవసరం లేదు. ఎందుకో తెలుసా? సర్వాధికారిని సర్వోన్నతుడనైన నేను నీకు తోడుగా ఉండగా ఏ సమస్య ఏ కష్టము నిన్ను ఏమీ చెయ్యనే చెయ్యలేదు. హల్లెలూయా. అబ్రహమా భయపడకు, అబ్రహమా ధైర్యంగా ఉండు. అబ్రహామును వదిలిపెట్టాడా దేవుడు? వదిలిపెట్టలా. యోబును వదిలిపెట్టాడా దేవుడు? వదిలిపెట్టలా. మరలా యోబును తిట్టిన వారికి దేవుడు బుద్ధి చెప్పాడు. కానీ యోబును చూసి మరలా అతనికి రెట్టింపు ఆశీర్వాదాన్ని దయచేశాడు. హల్లెలూయా. నిలవబడిన వానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని దయచేశాడు. హల్లెలూయా.
ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని స్నేహం ఏమిటో మనుష్యుని స్నేహం ఏమిటో అర్థమైపోతుంది. ఏమో కొన్ని సందర్భాల్లో స్నేహితులు దూరం అయిపోయారని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, లేకపోతే స్నేహితుడు నీకు దూరం అయిపోయాడని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. ఈ ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకో, స్నేహితులను మించిన స్నేహితుడు నీకు ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే నిజమైన స్నేహితుడు, తరతరములకు నీతో ఉండేవాడు, సదాకాలము నేను మీతో కూడా ఉందును అని చెప్పినవాడు. హల్లెలూయా. సదాకాలం ఆయన నీతో ఉంటాడు. ఏ విషయంలో కృంగిపోవద్దు, నిజమైన స్నేహితుడు ఆయనే. హల్లెలూయా. ఆఖరిగా ఒక మాట కూడా చూద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం.
ఆయన ప్రభువా, అతడు నిద్రించిన యెడల బాగుపడునని
శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి.
యేసు అతని మరణమును గూర్చి
యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని
ఆ మాట చెప్పెను. కానీ వారు ఆయన నిద్ర నిద్ర విశ్రాంతిని గురించి చెప్పెననుకొనిరి.
వారు నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకొనిరి.
కావున యేసు, లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని
కావున యేసు, లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేనక్కడ ఉండలేదని
మీ నిమిత్తం సంతోషించుచున్నాను.
మీ నిమిత్తము సంతోషించుచున్నాను.
అయినను అతని యొద్దకు మనం వెళుదము
అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను.
రండని స్పష్టముగా వారితో చెప్పెను. అందుకు దిదుమా అనబడిన తోమా ఆయనతో కూడా ఆయనతో కూడా చనిపోవటకు మనం వెళుదామని
తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పెను.
తన తోడి శిష్యులతో చెప్పెను.
పదకొండవ వచనంలో చూచాం, స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు. ఈ మాట అందెవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. లాజరు రోగి అయి ఉన్నాడు అనే వర్తమానం వచ్చింది యేసు ప్రభు వారి దగ్గరికి. యేసు ప్రభు వారి దగ్గరికి ఈ యొక్క వర్తమానం వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఇంకా వెళ్ళకోకుండా రెండు దినములు తడువు చేసి తాను ఉన్న చోటనే ఉన్నాడు. ఉన్న తర్వాత లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత తన యొక్క శిష్యులతో అంటున్నాడు, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు గనుక అతనిని మేలు కొలప వెళ్ళుచున్నాను అని చెప్పాడు. పై వచనాల్లో చూస్తే ఆ యూదయ ప్రాంతానికి వెళదాం రండయ్యా అన్నప్పుడు శిష్యులు అన్నారు, ప్రభువా అసలే నిన్ను వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, రాళ్లతో నిన్ను కొట్టాలి లేకపోతే అని కూడా చూచారు కదా, నీవు మరలా ఆ ప్రాంతానికి వెళదాం రా అని మన మమ్మలను అడుగుతున్నావేమిటి? పరిస్థితులు బాగోలేదు ప్రభువా, మనం అక్కడికి వెళ్ళడం అనేది మంచిది కాదు ప్రభువా అని ఆ శిష్యులేమో యేసు ప్రభు వారితో చెబుతున్నారు. పై వచనాల్లో చూస్తే మనకు కనిపిస్తాయి. అందుకు యేసు ప్రభు వారు అన్నారు, లేదయ్యా లాజర్ నిద్రించుచున్నాడు గనుక మనము వెళ్ళాలి. ఇక్కడ ఒక మాట చాలా జాగ్రత్తగా గమనించండి.
ప్రభువా నిన్ను రాళ్లతో కొట్టాలని చూస్తా ఉన్నారు వాళ్ళు, నీవేమో అక్కడికి వెళతానంటున్నావు. ఇక్కడ చూడండి, మనుష్య స్నేహం అయితే నిజమే, అక్కడికి వెళితే నాకు ప్రమాదము, అక్కడికి వెళితే నాకు ముప్పు, కాబట్టి వదిలేయా, ఏం చేద్దాం, మనం కూడా ఆగుదాం, లేకపోతే సైలెంట్గా తప్పుకుందాం అంటారు. కానీ దేవుడు అన్నాడు, వాళ్ళు వ్యతిరేకించినా రాళ్లతో కొట్టబోయినా, ఇది ఒక రకంగా మనం చూస్తే, శారీరకంగా చూస్తే ఇది ఒక రకమైన తెగింపు. ఎవరి కోసం ఆ తెగింపు? స్నేహితుని కోసం, అంటే దేవుని యొక్క తెగింపు. అంటున్నాడు, నన్ను కొట్టినా పర్వాలా, నన్ను తిట్టినా పర్వాలా, నన్ను వ్యతిరేకించినా పర్వాలా, మనం వెళదాం పదండి ఆ ప్రాంతానికి. ప్రభువా వాళ్ళు కొడతారా ప్రభువా, తిడతారు ప్రభువా, పర్వాలేదు వెళదాం పద. ఇది నిజముగా ఒక రకమైన త్యాగం. అంటే ప్రభువు యొక్క త్యాగం ఏమిటాయి అంటే, ఎవరైనా నష్టపోయినప్పుడు, తన వారు నష్టపోయినప్పుడు, తన వారు కష్టపడుతూ ఉన్నప్పుడు ప్రభువు తను నష్టపరుచుకోవడానికి కూడా ఆయన సిద్ధపడిన వాడు. హల్లెలూయా. నష్టపరచుకోవడానికి కూడా సిద్ధపడి ఆయన అంటున్నాడు, మనం వెళదాం పదండి, మనము అక్కడికి వెళదాం పదండి. లాజర్ ఏం చేస్తున్నాడు? నిద్రిస్తూ ఉన్నాడు అని చెప్పినప్పుడు శిష్యులు అనుకున్నారు నిద్రపోతున్నాడంటే ఏదో విశ్రాంతి తీసుకుంటున్నాడేమో అని అనుకున్నారు. కానీ ప్రభు అంటున్నాడు, ఆఖరికి ఒక మాట చెప్పాడు, ఏమిటో తెలుసా? లాజరు చనిపోయెను. లాజర్ దగ్గరికి వెళుతూ ఉన్నాడు. లాజర్ దగ్గరికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడట కన్నీళ్లు విడిచాననే మాట చూస్తాం. ఏం విడిచాడు? కన్నీళ్లు విడిచాను. ఎందుకు కన్నీళ్లు విడిచాడు? లాజర్ నేను తిరిగి లేపుతాను అని తెలుసు. శిష్యులతో కూడా చెప్పాడు, అయ్యా మీకు నమ్మిక కలుగునట్లుగా అతడు చనిపోవడం మంచిదైంది, ఎందుకో తెలుసా, నేను అతన్ని తిరిగి లేపబోతున్నాను అని చెప్పి తన శిష్యులతో పలికాడు. పలికిన తర్వాత యేసయ్య వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఎందుకు ఈ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు అంటే, లాజరును లేపలేనని కాదు కానీ, శక్తి లేనివాడనని కాదు కానీ, లేకపోతే ఆయన శక్తి లేనివాడు కాదు కానీ, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు తెలుసా? ఆ కుటుంబము వెళుతున్న కష్టాన్ని చూసి ఆయన కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. సృష్టికర్త కన్నీళ్లు పెట్టుకుంటున్నాడా నీ కొరకు? నీవు వెళుతున్న కష్టంలో, నీవు ఏడుస్తున్న సందర్భంలో, నువ్వు బాధపడుతున్న సందర్భంలో ఆయన నిన్ను చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడా అంటే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఆయన కన్నీళ్లు విడుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన చేయలేని వాడని కాదు, లేకపోతే లేపలేని వాడని కాదు, నీకు మేలు చేయలేని వాడని కాదు, కానీ నీవు ఏడుస్తున్నప్పుడు ఎందుకో ఆయనకు కూడా దుఃఖం. డిజిఎస్ దినకరన్ గారు తన యొక్క కుమార్తె చనిపోయినప్పుడు ఆయన కన్నీరు కార్చి ఏడుస్తూ ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి, ఎందుకు ప్రభువా ఇలా అయిపోయింది, ఇక నేను ఏమని వాక్యం చెప్పను, నేను ఏమని సేవ చేయను, నా కుమార్తె చనిపోయింది కదా అని చెప్పి కన్నీరు గారుస్తూ ఉన్నప్పుడు దేవుడు వచ్చి ఆయనను బలపరిచాడు. నా కుమారుడా, నీవు కన్నీరు గారుస్తూ ఉన్నావు, నీతో పాటు నేను కూడా కన్నీరు గారుస్తూ ఉన్నా, కానీ నువ్వు బలం తెచ్చుకో, నీ కుమార్తె నాతో కూడా పరదైసులో ఆనందంగా ఉంది. హల్లెలూయా. నువ్వు ధైర్యం తెచ్చుకో, నీ కుమార్తె చనిపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు నీతో పాటు నేను కూడా ఏడుస్తున్నానయ్యా, కానీ ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నీ కుమార్తె ఎక్కడికో వెళ్ళిపోలా, పరదైసులో ఆనందంగా ఉంది. హల్లెలూయా. సమయం వచ్చినప్పుడు నీ కుమార్తెను నీవు కలుసుకుంటావు అని చెప్పి దేవుడు ధైర్యపరిచాడు. ధైర్యపరిచినప్పుడు ఆయన తీసుకున్న తీర్మానం ఏమిటంటే, మనుషులు ఏమన్నా అనుకొని, మనుషులు నా గురించి ఎలాంటి మాట అయినా అనుకొని, ఇదిగో నేను తిరిగి లేచి నా దేవుని యొక్క సేవను నేను మరలా కొనసాగిస్తా. హల్లెలూయా. నిజమే, మనము బాధపడుతూ ఉన్నప్పుడు, లేకపోతే మనం వారిని పోగొట్టుకున్నప్పుడు, లేకపోతే మన స్నేహితులు అన్న వారు దూరమైనప్పుడు, మన వారు దూరమైనప్పుడు ఏడుస్తున్నావు, కానీ దేవుడు చెబుతున్న మాట ఏమిటో తెలుసా? నీతో పాటు నేను కూడా కన్నీరు విడుస్తున్నా. ఎందుకో తెలుసా? నీ ఏడుపు చూస్తే, నీ దుఃఖాన్ని చూస్తే నేను కూడా దుఃఖిస్తూ ఉన్నా. సృష్టికర్తగా ఆయన దుఃఖించవలసిన అగత్యము లేకపోతే పరిస్థితులు ఉన్నాయా? లేవు. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఏదైనా ఒక పిచ్చుగూడిని తయారు చేశాడు అనుకోండి ఇసుకతో, ఆడు ఆడినంతసేపు ఆడతాడు, దాన్ని అట్లా అనేసి వెళ్ళిపోతాడు. అవునా? అలా అనేసి వెళ్ళిపోతాడు. ఎందుకు? ఇక ఆట అయిపోయింది. కానీ దేవుడు సృజించిన మనిషిని పొండిరా అని చెప్పి నెట్టేలా, లేకపోతే పొండి అని చెప్పేసేసి తీసివేయలా. నీవు దుఃఖిస్తూ ఉన్నప్పుడు నీతో పాటు ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఈ యొక్క ఉదయకాలంలో వాక్యం ద్వారా చెబుతూ ఉన్నాడు, ఏమిటో తెలుసా? ఇదిగో నీ యొక్క దగ్గరైన వాళ్ళని కోల్పోయినప్పుడు కూడా, మన వాళ్ళని కోల్పోయినప్పుడు కూడా బాధపడకండి అయ్యా, లేకపోతే దుఃఖించకయ్యా, నేను నీతో కూడా తరతరములు కూడా ఉండే దేవుడను. హల్లెలూయా. చాలా సందర్భాల్లో మనం కూడా చాలా దుఃఖించవచ్చు, కానీ బాధపడవచ్చు. కానీ దేవుడు నిన్ను ఈ ఉదయకాలంలో బలపరుస్తూ ఉన్నాడు. ఆయన నిజమైన స్నేహితుడు. ఈ మాట గుర్తుపెట్టుకుంటారా? ఏ కష్టం వెళ్ళినా మీరు కృంగిపోవద్దు, ఏ కష్టంలో నుండి వెళుతున్నా మీరు భయపడవద్దు, బాధపడవద్దు. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? భక్తిని కొనసాగించండి చాలు. భక్తిని కొనసాగించండి. భక్తిని కొనసాగించినట్లయితే మీ హృదయములకు ఆదరణ, అంతేకాకుండా ఆయన మీకు తరతరములకు కూడా నిజమైన స్నేహితుడిగా ఆయన ఉండబోతూ ఉన్నాడు, ఉంటున్నాడు. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.